అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదహారో వచనం. నేను ఆకాశములను స్థాపించినట్లును భూమి పునాదులను వేయునట్లును నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే, నేను ఆకాశాలను స్థాపించినట్లును భూమి పునాదులు వేయునట్లును నా జనము నీవే అని చెప్పి సీయోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను అని చెప్తున్నాడు అనమాట. చూడండి, అంటే దేవుడు చెప్తున్నా ఏమంటే, నేను ఆకాశాన్ని స్థాపించినట్లు భూ పునాదులు వేయినట్లు కూడా నా జనం నీవే అని చెప్పేసి నేను చెప్తున్నా. ఎవరితో? సీయోనుతో చెప్తున్నాడు అనమాట. Praise the lord. అంటే ఈ వాక్యం వినబోతున్న, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో కూడా దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, నా జనము నీవే అని చెప్పేసి నేను చెప్తున్నాను, నువ్వు నా జనము, నేను ఏర్పరచుకున్న నా ప్రజలు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అనమాట. అలాగే నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను అని చెప్తున్నాడు అనమాట. అంటే ఎవరైతే దేవుని దగ్గరకు వస్తారో దేవునికి అతి సమీపంలో ఉంటారో, ఎవరైతే దేవునితో అనుసంధానమై ఉంటారో, ఎవరైతే ఎక్కువ సమయాన్ని దేవునికి కేటాయిస్తారో వారందరినీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, వారి నోట ఆయన మాటలుంచి ఆయన చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాడు. Praise the lord. అంటే ఇప్పుడు నేను దేవుని నమ్ముకున్నాను, పరిస్థితులను బట్టి దేవుని దగ్గరకు రావట్లేదు, రాలేకపోతున్నాను, అలాంటి పరిస్థితిలో ఉన్నాను. కాబట్టి దేవుడు నా నోట ఆయన మాటలు ఉంచట్లేదా, ఆయన చేతి నీడలో నన్ను కప్పి ఉంచట్లేదా అంటే లేదు లేదు, అలా ఏం లేదు. నువ్వు పరిస్థితులను బట్టి దేవుని దగ్గరకు రాలేని స్థితిలో ఉంటే, హృదయంలో అయినా అంటే మనసులో ఉన్నా నువ్వు ప్రార్థన చేసుకుంటే, దేవునికి సమీపంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కూడా ఈ కార్యాలు చేస్తాడు. Praise the lord. అలా అని చెప్పేసి సరేలే ఏం పోతాంలే, నాకు టైం కుదరట్లేదు కదా అని చెప్పేసి నువ్వు నీ పనుల్లోనే ఉండిపోయి దేవుని నువ్వు లెక్క చేయకుండా పట్టించుకోకుండా ఉంటే అది తప్పు. అలా చేయకూడదు. నీకు ఇప్పుడు సమయం దొరకట్లేదంటే దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా ఆయనే సమయాన్ని ఏర్పాటు చేస్తాడు. ప్రభా, నాకు మీ సన్నిధికి రావాలని ఉంది, మీతో సహవాసం చేయాలని ఉంది, కానీ నాకు సమయం దొరకట్లేదు, నేనేం చేసేది, నాకు సమయాన్ని అడ్జస్ట్ అయ్యేలా చేయండి అని చెప్పేసి అడిగితే ఖచ్చితంగా ఆయనే సమయం అడ్జస్ట్ అయ్యేలా చేస్తాడు. ఆయన సన్నిధికి రావాలంటే ఈ పనుల్లో కానీ నిన్ను ఎందుకు బిజీగా పెడతాడు, నువ్వు బయలుదేర్రా అని చెప్పేసి పిలుస్తాడు. Praise the lord. ఇంకో విషయం ఏమంటే, కాసేపు దేవుని కోసం టైం కేటాయిస్తే తప్పేం లేదు, నీకు ఎన్ని పనులు ఉన్నా కూడా. కాబట్టి ఏం పర్లేదు, ఆ పనులు ఎప్పుడు ఉండేటివే కాబట్టి వాటిని కొంచెం పక్కన పెట్టి దేవుని సన్నిధికి రా. Praise the lord. కాబట్టి నీ నోట ఆయన మాటలు ఉంచుతాడు, ఆయన చేతి నీడలో నిన్ను కప్పి ఉంచుతాడు, జాగ్రత్త చేస్తాడు.
Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ వాక్యాన్ని బట్టి. దేవుడే చెప్తున్నాడు, ఆకాశాలు నేను స్థాపించినట్లు కానీ భూమి పునాదులు నేను వేయినట్లు కానీ నా జనం నీవే అని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి మనం ఆయన జనం కదా, ఆయన ప్రజలం కదా, ఆయన సొత్తు కదా. మరి అలాంటప్పుడు ఆయనకి సమయాన్ని ఇవ్వాలి. మనం ఈ లోకంలో వాటికి వీటికి లేనిపోని వాటికంతా సమయాన్ని ఎక్కువ ఇస్తామే కానీ దేవునికి మాత్రం సమయాన్ని ఇవ్వము. అలా చేయకూడదు కదా. మనం ఆయన జనము, ఆయన జనాంగం, ఆయన ప్రజలు. కాబట్టి మోస్ట్లీ ఎక్కువ శాతం టైము ఆయనకే ఇవ్వాలి. Praise the Lord. అప్పుడే మనం జీవితంలో వర్ధిల్లుతాం, అప్పుడే జీవితంలో మనము ఎదుగుతాం. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఈ మాటలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు దేవుని సన్నిధికి రాలేకుండా నేను బిజీ బిజీ అని చెప్పేసి అంటున్నావేమో, ఇప్పుడు ఈ మాటలు విన్న తర్వాత నువ్వు ఆలోచించురా, దేవుని దగ్గరికి రా. పర్లేదులే, పని కొంచెం పక్కన పెట్టు, దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన యొద్దకు వచ్చేవారిని ఎంత మాత్రం ఆయన తోసివేయడు. ఆయన యొద్దకు వచ్చేవారిని ఎప్పుడు కూడా నువ్వు పేదరికంలో ఉండాలి, దరిద్రతలోకి వెళ్ళిపోవాలని చెప్పేసి అలాంటి స్థితిలో పెట్టడు. నువ్వు ఆయనకి ఎంత సమీపంలో వెళ్ళగలిగితే అంత ఎక్కువగా నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఏం టెన్షన్ లే, దా వచ్చేసి. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి. మీ జనముగా మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు స్తోత్రములు తండ్రి. దేవా, మీ ప్రజలుగా నన్ను మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు స్తోత్రములు. దేవా, ఎన్నిక లేని వారము, ఎందుకు పనికిరాని వారము, ఏ యోగ్యత లేని వారము అయినప్పటికి కూడా యేసయ్య మీరు ఏమీ ఆలోచించకుండా మమ్మల్ని ఏర్పరచుకున్నందుకు స్తోత్రాలు. మా నోట మీ మాటలు ఉంచినందుకు, మీ చేతి నీడలో మమ్మల్ని కప్పి ఉంచినందుకు కూడా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవ, ఇంతవరకు కూడా మీకు సమయాన్ని ఇవ్వలేకపోయాను, మీ వద్దకు రాలేకపోయాను తండ్రి, తప్పు అయిపోయింది, దయతో మన్నించండి, క్షమించండి. ఇక నుంచి దేవా మాకు ఎంత సమయం ఉన్నా మీకు మీకైతే ఖచ్చితంగా మేము సమయం ఇస్తాం దేవా, మీకే ఎక్కువ సమయం ఇస్తాము స్వామి. ఆ రీతిగా మమ్మల్ని నడిపించండి, ఆ రీతిగా మా హృదయములను మార్చండి, సహాయం చేయండి, బలపరచండి, కృప చూపమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా పట్ల మీ చిత్తం ఏదైతే ఉందో జరిగించమని, కార్యము చేయమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.